అన్నమయ్య జిల్లా ప్రాచీన సంస్కృతి యొక్క యోగా మరి నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్ వరల్డ్ వైడ్ పాటిస్తే వచ్చే ఏంటి దాని ఆవశ్యకత ఏంటి అనేది ప్రపంచానికి దాటిన మన ప్రీతమ ప్రధానమంత్రి గారు రెండు వేల పదహైదు లో రెండు వేల పద్నాలుగు లోఎన్ ఇంట్రోడ్యూస్ చేశాడు ఆదిత్యాయ నమ సూర్యాయ भास्कराय नमः कदाय नमः उष्णे नमः हिरण्य गर्भाय नमः लेग साइड टर्न टुवर्ड्स लेफ्ट साइड एंड डू नमस्कार Five, six, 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 कंफर्टबल फॉर टू डू नमस्कार మీకు సాధ్యమైన పేర్కొండీ తర్వాత ఎడముకల నుంచి गाली మొదలండి మెల్లగా అలాగే ఇప్పుడు లక్ మూవి ఎట్ ఇట్ ఓన్లీ నడుమ మాత్రమే తిప్పండి అటు ఇటు డ్యాన్స్ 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 వచ్చేసింది బిబ్బల్లి గైడ్స్ వాళ్ళు చక్కగా అరేంజ్ చేశారు మరి పిల్లలకు కూడా మనం ఈ యోగా డేలో మనము వాళ్ళకు ఈ ఫైవ్ ఐటమ్స్ అంటే యోగాలో ఫైవ్ థింగ్స్ వస్తాయి ఫస్ట్ యోగా అంటే ఆసనాశ అండ్ సెకండ్ బ్రీతింగ్ తర్వాత రెస్ట్ తర్వాత డైట్ అండ్ ప్రాణాయామ ఇవన్నీ కలిసి ఈ ఫైవ్ పాయింట్స్ ఈ యోగాలు వస్తాయి ఇవన్నీ కూడా చక్కగా పాటించమని చెప్తాము తర్వాత మళ్ళీ ఇంతాక మా వాళ్ళు కూడా చెప్పారు సౌండ్ మైండ్ ఈ సౌండ్ బాడీ సౌండ్ బాడీ సౌండ్ మైండ్ అంటే ఆరోగ్యమే బాగుంటే వాళ్ళు బాగా జీవితంలో రాణించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనము ఇంత జీవితంలో ఎదుర్కొంటున్న స్ట్రెస్ను నివారించుకోవడానికి లేదా కొత్త కొత్త డిసీజెస్ ఇప్పుడు కరోనా ఉంది ఆ కరోనాకి రెసిస్టెన్స్ ఈజ్ రిక్వైర్డ్ ఆ రెసిస్టెన్స్ ఇప్పుడు నాటి కాలంలో పిల్లల్లో ఎక్కువగా తగ్గిపోతుంది రెసిస్టెన్స్ చిన్న చిన్న విషయాలకే పడిపోవడం అట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి మనకు పిల్లల్లో యాక్చువల్గా అయితే రాబోయే సిటిజెన్స్ కాబట్టి వాళ్ళకు మరి రెసిస్టెన్స్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ తర్వాత మళ్ళా ఒక డిసిప్లిన్ లేదా వాళ్ళ ఒక కమిట్మెంట్ గోల్ తర్వాత మరి జీవితంలో ఒక మళ్ళీ గుడ్ సిటిజన్ లాగా ఉండాలంటే ఈ ప్రాణాయామము ఈ యోగా అనేది మస్ట్ అనమాట మ్యాండేటరీ తర్వాత రాబోయే జాగ్రత్త ఈ డిసీజెస్ హెచ్ వన్ బి మన కరోనా డిసీజ్ కరోనా డిసీజ్లో ఎవరైతే రెసిస్టెన్స్ ఉందో న్యూమోనియా నుంచి ఎవరైతే ఎదుర్కోగలిగారో బ్రీతింగ్ అయితే ఎక్సర్సైజ్లు బాగా చేయగలిగారో వాళ్ళు మాత్రమే బాగా ఆ కరోనా నుంచి బయటపడడం జరిగింది ఎవరికైతే ఇవి చేయలేదో చాలామంది ఆ న్యూమోనియా కానీ ఆ బ్రీతింగ్ వల్ల డిఫెక్ట్స్ వల్ల కానీ చనిపోవడం జరిగింది మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎప్పుడు ఏమడుగుతారు బ్రీతింగ్ బ్రీత్ అవుట్ అంటే గాలి పీల్చండి గాలి వదలండి అంటే ఆ బ్రీతింగ్ ఇంపార్టెన్స్ ఎంతుందో గమనించాలి ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కంటే ముందు కొద్దిగా వార్మప్ చేస్తే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అది ఆసరా యోగా చేస్తే ఈ మనకు ఈ బ్రీతింగ్ అనేది ఒక క్రమబద్ధమైన ఇది ఉంటుంది దాని తగ్గట్టు ప్రాణాయం కూడా చేయాలి ముగ్గుర్ర బాగా ఉండాలంటే లేదా సౌండ్ మైండ్ ఉండాలంటే కాబట్టి మరి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన స్కౌట్స్ అండ్ గైడ్స్ మన సెక్రటరీ జిల్లా సెక్రటరీ గారు మన ఎం నరసింహారెడ్డి గారికి తర్వాత మరి మంచి కోచింగ్ ఇచ్చిన మన మేడం విజయలక్ష్మి మేడంకు తర్వాత ఇక్కడ పార్టిసిపెంట్ అయిన మన చక్కటి ప్రోగ్రాం అనేది చేసిన మాడ స్కూల్ ప్రిన్సిపాల్ అండ్ స్కూల్ పీఈకి తర్వాత టీచర్స్ అందరికీ కృతజ్ఞతలు అండి మీకు కూడా మీడియా వాళ్ళకి కూడా కృతజ్ఞతలు అండి ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను అనమయ జిల్లా సంబేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులతో ఘనంగా నిర్వహించడం అయింది మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనమయ జిల్లా గౌరవ విద్యాశాఖ అధికారి శ్రీ శివప్రకాష్ రెడ్డి గారు హాజరయ్యారు అలాగే ఈ మా విద్యార్థులకు ఈ యోగాసనాలు శిక్షణ ఇవ్వడానికి ట్రైనర్ యోగా ట్రైనర్ విజయలక్ష్మి మేడం గారు కూడా హాజరయ్యారు దాదాపు అది ఉదయమే ఏడున్నర గంటలకే మేము ఇక్కడ ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ప్రారంభించాం ఈ యోగా దినోత్సవ వేడుకల్లో విద్యా పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో పాటు స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులను కూడా పాల్గొనడం జరిగింది మరి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ ఆ యోగా యొక్క ప్రాధాన్యతను యోగా వలన ఆరోగ్యము ఏ విధంగా సమకూరుతుందనే విషయాలను అవగాహన కల్పించడం జరిగింది ఈ యోగాతో అనేక వ్యాధులను నయం చేయవచ్చు అని కూడా విద్యార్థులు సూచించడం జరిగింది కాబట్టి మన జీవన విధానంలో యోగా అనేది ఒక భాగం కావాలని కూడా విద్యార్థులకు చేయడం జరిగింది కాబట్టి ఈ అంతర్జాతీయ దినోత్సవ వేడుకల్లో యోగా దినోత్సవ వేడుకల్లో విద్యార్థులలో కూడా యోగా పట్ల చైతన్యం పెరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం